Welcome to Nagasree Diaries channel. నేను మీ Harika from Harika Reddy design studio. మన స్టోర్ లొకేషన్ వచ్చి రాజేంద్ర నగర్ సైడ్ ఉన్న సన్ సిటీ బండ్లగూడ జాగీర్ అనే ఏరియాలో ఉంటుందండి. ఏదైనా డౌట్ ఉంటే మీరు మన నంబర్ కాల్ చేయొచ్చు, we will guide you with the location. అలాగే మన store timings Monday to Saturday 11 to 7. Video call appointments ఉన్నాయండి and store visits are most welcome. కానీ ఒక కాలర్ మెసేజ్ చేసి రండి, so that I will be there personally మిమ్మల్ని అసిస్ట్ చేయడానికి. ఇవాళ వీడియోలో ఇంకా మనకి పండుగల సీజన్ అయిపోతుంది, మన స్టోర్లో ఆఫర్స్ కూడా అయిపోతున్నాయి. లాస్ట్ ఆఫర్ వీడియో అండి. ఈ వీడియో అంతా ప్రైస్ రేంజ్ 9500, 10,500, 12,999 ఈ త్రీ ప్రైజెస్లో ఉంటాయి. మీకు ఏ సారీ ఎంత ప్రైస్ అన్నది తెలుసుకోవాలి అంటే మీరు మీకు నచ్చిన సారీ ఫోటో తీసుకొని మన వాట్సాప్కి మెసేజ్ చేయండి. నేను ఎగ్జాక్ట్ ప్రైస్ ఇస్తాను, ఎందుకంటే ఫాస్ట్గా ఉన్న డిజైన్స్ చూపించేస్తాను, మీ టైం వేస్ట్ చేయకుండా. సో ఫస్ట్ సారీ మనం చూసేది మాధవరం టిష్యూ పట్టు అండి. Beautiful yellow and bottle green colour combination. అలాగే పట్టు బ్లౌజ్ వస్తుంది, మీ అందరికీ తెలుసు ఇవి మనం ఎంత హాట్ సెల్లర్సో మన స్టోర్లో. టిష్యూ పళ్ళు వస్తుంది, మీరు చూసినట్టుగానే ఏదైతే బార్డర్ కలర్ ఉందో అదే కలర్లో టిష్యూ పళ్ళు వస్తుంది. This is how the design looks అండి. టిష్యూ పళ్ళు చాలా లైట్ వెయిట్ ఉంటాయి, కంఫర్టబుల్ ఉంటాయి, ఏజ్తో సంబంధం లేకుండా ఎవరన్నా కట్టుకోవచ్చు, because soft ఉంటుంది మెటీరియల్. టిష్యూ అనగానే చాలామంది స్టిఫ్ అనుకొని ఫీల్ అవుతారు, బట్ ఇవన్నీ సాఫ్ట్ ఉంటాయి. అండ్ మనకి బ్లౌజ్ వచ్చి ఇలా చెక్స్లో పట్టు బ్లౌజ్ పీస్ వస్తుంది. మీరు వీటిని బ్యూటిఫుల్గా చందేరి సారీస్కి కూడా మల్టీపర్పస్గా స్టైల్ చేసుకోవచ్చండి. ఇవన్నీ వీడియోలో చూపించేవి నేను ఫస్ట్లో చెప్పినట్టుగా 3 ప్రైజెస్లో ఉన్నాయి. మీకు ఏది ఏ ప్రైస్లో ఉంది అని తెలుసుకోవాలంటే మన నంబర్కి మెసేజ్ చేయండి, ఎందుకంటే క్విక్గా డిజైన్స్ చూపిస్తున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చి my favourite combination and అందరి favourite all time favourite combination black and white. మంచి black border, black zari tissue పళ్ళు. అండ్ ఇది వైట్ కూడా కాదు చెప్పాలంటే, కొంచెం సిల్వరిష్ టోన్ అనమాట. వింటేజ్ కంచి పట్టూస్కి వచ్చినట్టు చెక్స్ ప్యాటర్న్ వచ్చింది. అలాగే మనకి ఇట్లా పట్టు బ్లౌజ్ పీస్ వస్తుందండి. ఇదే ప్యాటర్న్లో అండ్ అదర్ కలర్. నేను డిజైన్స్ మారలేదండి, బర్డ్ డిజైన్ అండ్ షేప్ కొంచెం మారుతుంది and colours keep changing. Light బ్లూకి dark navy blue colour combination, tissue పళ్ళు వచ్చింది. పళ్ళు టిష్యూ రావడం వల్ల బార్డర్ కన్నా ఒక 2 షేడ్స్ లైటర్ అనిపిస్తుంది అండి పళ్ళు, ఎందుకంటే బార్డర్లో టిష్యూ లేదు. అండ్ సారీ లుక్ అనేది మనకి ఓవరాల్గా ఇలా ఉంటుంది. ఈ సారీస్ మీరు పెళ్లికూతురు ఫంక్షన్స్కి కానీ ఆర్ రిసెప్షన్స్కి ఎవరిదన్నా అటెండ్ చేయడానికి వాటన్నిటికీ మంచి చాయిస్ అనమాట.
ఏదైతే బార్డర్ కలర్ ఉందో అదే కలర్లో మనకి బ్లౌజ్ పీస్ వస్తుంది, పట్టు బ్లౌజ్ పీస్. ఇది మగ్గం మీద నేత కూడా సెపరేట్గానే నేస్తారు ఈ పర్టికులర్ బ్లౌజ్ పీసెస్. అండ్ ఇంకొక కలర్ కాంబినేషన్ వచ్చి మనకి మింట్ గ్రీన్కి వైన్ కలర్. పళ్ళు చూపిస్తున్నాను మీకు. మీకు వీడియో కాల్స్ కూడా అవసరం లేకుండా I'm showing అన్నీ అండి. పళ్ళు, బ్లౌజ్. అండ్ మనకెప్పుడు ఫీడ్బ్యాక్ కస్టమర్స్ నుంచి అదే వస్తుంది, వీడియో కాల్ తీసుకునే వారికి సారీస్ అయిపోతున్నాయని. సో ఇప్పుడు మీకు నచ్చితే మీరు వీడియో కాల్ కూడా చేయకుండా మీకు నచ్చితే కనుక మీరు ఎంక్వైర్ చేసుకొని పర్చేస్ చేసుకోవచ్చు. అలాగే ఇంకొక 2 కలర్స్ ఉన్న ఈ డిజైన్లో yellow and red, beautiful traditional colour combination, same అలాంటి ప్యాటర్నే. పళ్ళు రెడ్ టిష్యూ పళ్ళు వచ్చింది విత్ ట్రెడిషనల్ వీవింగ్. దీనిలో 1 మీటర్ పళ్ళు ఉంది, వీవింగ్ కూడా చాలా నిండుగా ఉంది. బట్ టిష్యూ అవడం వల్ల మనకి అలా ఫ్లాషీగా కనిపించదు. అండ్ ఓవరాల్గా డిజైన్ ఇలా ఉంటుంది. ట్రెడిషనల్ కలర్ కాంబినేషన్ కదండి, ఏ ఈవెంట్ కన్నా కట్టుకోవచ్చు మనం. అండ్ ఈ కలర్ కాంబినేషన్స్కి ట్రెండ్ అండ్ నో ట్రెండ్ అన్నది ఏమి ఉండదు, మనం కట్టుకున్న దాన్ని బట్టి ట్రెండ్స్ అన్నవి ఫాలో అవుతూ ఉండాలి. అండ్ ఇంకొక డిజైన్ సేమ్ అదే వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో కింద ఉన్న బార్డర్లో ఉన్న బర్డ్ షేప్ మారింది. పళ్ళు వచ్చి మనకి బ్లాక్ టిష్యూ పళ్ళు. అండ్ ఓవరాల్గా డిజైన్ ఇలా ఉంటుందన్నమాట. ఇవన్నీ చాలా కంఫర్టబుల్ అండ్ లైట్ వెయిట్. ఏ సారీ నచ్చినా మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి, మన నెంబర్కి టెక్స్ట్ చేస్తే మీకు ఎగ్జాక్ట్ ఆఫర్ ప్రైజెస్ నేను చెప్తాను. 95 10 5 12 999 ఈ 3 ప్రైజెస్లోనే ఉండబోతున్నాయి ఈ వీడియోలో చూపించే సారీస్ అన్నీ. ఇంకొన్ని సారీస్ చూపిస్తాను, వీడియో స్కిప్ చేయకండి. ఇంకొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. ఏజ్తో సంబంధం లేకుండా డే మొత్తం కంఫర్టబుల్గా క్యారీ చేయగలుగుతారు, అంత సాఫ్ట్ ఉంది పట్టు చీర. అండ్ ఇప్పుడు నేను చెప్పిన ప్రైస్ రేంజెస్ అండి అన్నీ వీవర్ ఆఫర్లో మనకు వస్తున్న ప్రైస్ రేంజెస్. నేను వీవర్ ఆఫర్ అని చెప్పి మీకు పదే పదే బోర్ కొట్టించడం ఎందుకని నేను అది మెన్షన్ చేయట్లేదు. బట్ మన రెగ్యులర్ కస్టమర్స్ అందరికీ తెలుసు కాబట్టి నేను అది స్పెసిఫై చేయట్లేదు. సో మీకు ఎగ్జాక్ట్ ప్రైస్ రేంజ్ కూడా మీరు మెసేజ్ చేయండి, నేను డెఫినెట్గా చెప్తాను. ఎందుకంటే ఎక్కువ 3-4 మల్టిపుల్ ప్రైజెస్ ఉన్నాయి కాబట్టి మనం చెప్పడం ప్రతిసారి కష్టం. మిక్స్డ్ సారీస్ వస్తున్నాయి. అండ్ బ్లౌజెస్ అన్నీ వీటికి కాంట్రాస్ట్ బార్డర్స్కి కాంట్రాస్ట్ ప్లెయిన్ బ్లౌజెస్ ఉన్నాయి విత్ the borders. పళ్ళు మీకు క్లియర్గా చూపిస్తున్నాను, అలాగే సారీ కూడా. మీరు వీడియో కాల్ కావాలి అంటే అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి, లేదు అంటే మీకు ఇందులో క్లియర్గా అర్థమైతే మీరు మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి మీరు బ్లాక్ చేసుకోవచ్చు. ఈ వీడియో చాలా షార్ట్ అండ్ స్వీట్ వీడియో అండి. లాస్ట్ ఆఫర్ సారీస్ కదా, కొన్నే ఉన్నాయి. సో వీడియో క్విక్గా చేసి బిఫోర్ ఆఫర్ టైం అయిపోయేలోపు మీకు రిలీజ్ చేసేస్తున్నాము. And other light pastel colour, very calm to the eyes, purple పళ్ళు వచ్చింది, గోల్డ్ జరీ, ఇది కొంచెం పెద్ద బార్డర్ వచ్చింది. అలాగే ఓవరాల్గా డిజైన్ మనకి చందేరి సారీస్కి వస్తుంది కదండి, బూటా మంచి నీట్గా దగ్గరగా అలా ఉందన్నమాట. సో ఓవరాల్గా లుక్ ఇలా ఉంటుంది. ఇందులోనే ఇంకొక సారీ ఉంది, మా మమ్మీ పెళ్లి పట్టు చీర కాంబినేషన్ మీకు ఒకసారి వీడియోస్లో చూపించాను నేను. సో ఆ గుర్తుగా తీసుకున్న సారీ అన్నమాట ఇది. సేమ్ డిజైన్, కింద మీరు చూసిన డిజైనే, గ్రీన్కి pink colour, ever green combination అండి. గ్రీన్ అండ్ పింక్ మనం సృష్టించింది కాదు, అండ్ ఇది ఆగిపోయే కాంబినేషన్ కూడా కాదనమాట. అప్పట్లో ఉన్నట్టుగానే యాంటీ గోల్డ్ జరీ షైన్ వచ్చింది. అండ్ బూటీ కూడా చాలా నీట్ డీటెయిలింగ్ ఉందన్నమాట. ఇందులో ఏ చీరలు నచ్చినా ఎక్కువసేపు ఉండవండి. అండ్ ఆఫర్ కూడా మనం ఎప్పుడు వీడియో రిలీజ్ అయిన తర్వాత 2 డేసే ఉంచుతాం కాబట్టి కావాల్సిన వాళ్ళు గ్రాప్ చేసుకోండి. Because కొన్ని చీరలు పెట్టుకొని వారం 10 రోజులు ఆఫర్ ఇస్తే కూడా అది మీకు నేను రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టే కదా. సో 2 డేస్ ఉన్నప్పుడు ఏంటంటే మీరు కావాల్సిన వాళ్ళు గ్రాప్ చేసుకుంటున్నారు. ఎక్కువ రోజులు నేను చెప్పాను అనుకోండి, అప్పుడు ఉంటాయి అనుకుని ఎక్స్పెక్టేషన్స్ వస్తున్నారు, అప్పటికి ఉండట్లేదు. అందుకని మిస్ అవ్వకూడదని నేను ఆ టైం ఫ్రేమ్ చెప్తున్నాను. ఇప్పుడు మీరు చూసేది బ్లౌజ్. మనకి కాంట్రాస్ట్ కలర్లో సేమ్ అలానే ఊసీ లైన్స్ బ్లౌజ్ వచ్చేసింది. అండ్ పళ్ళు కూడా రిచ్ పళ్ళు ఇచ్చేసారు. ఓవరాల్గా డిజైన్ ఇలా ఉందన్నమాట. మంచి ట్రెడిషనల్ గద్వాల్ స్టైల్లో ఉంది కదా, బట్ ఇవన్నీ మాధవరం పట్టు సారీస్ అండి. ఈ కలర్ కాంబినేషన్ ఎన్ని స్టోర్స్లో ఉందండి. మాధవరం ఎవరెవరు మెయింటైన్ చేస్తున్నారో అందరి దగ్గర ఉంది, because దీనికి ఉన్న డిమాండ్ అలాంటిది. అండ్ పళ్ళు మనకి బార్డర్ కలర్ రెడ్ వచ్చింది, కొంచెం టొమాటో రెడ్, అదే కలర్లో పళ్ళు వచ్చేసింది. అండ్ బ్లౌజ్ కూడా మనకు అలానే వస్తుందండి. ఇది బ్లౌజ్ పీస్ అనమాట, ఊసీ లైన్స్ వచ్చేసింది బ్లౌజ్, కాంట్రాస్ట్ బ్లౌజ్, బార్డర్స్ ఉన్నాయి. అలాగే ఓవరాల్గా డిజైన్ చూపిస్తాను మీకు. మంచి చిన్న బూట, మీరు కట్టుకుంటే మాధవరం అని మీరే చెప్పాలి తెలియాలి అంటే, ఎందుకంటే మనకి కంచి వింటేజ్లా ఉంటుంది. ఈ గ్యాప్ బార్డర్స్ కూడా అందరి దగ్గర ఉన్నవే, కాకపోతే ఇప్పుడు మనకు ఆఫర్లో ఉన్నాయి. కొన్ని కలర్ కాంబినేషన్స్ మన దగ్గర మన ప్యాలెట్కి తగ్గట్టు ఉంటాయి, కొన్ని వేరే వేరే వాళ్ళ టేస్ట్కి తగ్గట్టు ఉంటాయి. సో ఇప్పుడు మనం చూపించే నా టేస్ట్కి తగ్గట్టున్నవి, మన కస్టమర్స్కి నచ్చేటట్టున్నవి. సో గ్యాప్ బార్డర్ అండి, కాంట్రాస్ట్ పళ్ళు, ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసింది బార్డర్స్తో. అండ్ సారీ ఓవరాల్గా లుక్ ఒకసారి చూపించేస్తాను. సో సారీ ఓవరాల్గా మనకి ఇలా చెక్స్ వచ్చి మీనాకారి ఫ్లోరల్ బూటీ వచ్చేసింది. ఇందులోనే మన దగ్గర 4 కలర్స్ ఉన్నాయి. 4 కలర్స్ క్విక్గా చూపించేస్తాను. సో లైట్ బ్లూకి డార్క్ బ్లూ, డార్క్ బ్లూ పళ్ళు వచ్చేసింది. ఏదైతే పళ్ళు ఉందో అదే కలర్లో మనకి బ్లౌజ్ వచ్చేసిందండి, ప్లెయిన్ బ్లౌజ్, మీరు వీడియోలో చూసినట్టుగానే. ఇవి కొన్ని పీసెసే ఉన్నాయండి అండ్ మంచి ప్రైస్కి వస్తున్నాయి for the kind of quality it has. ఎవరికన్నా నచ్చితే ఇమీడియట్గా బ్లాక్ చేసుకోండి. అండ్ మీకు ఈ వీడియో నేను ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా రిలీజ్ చేయించడానికి ట్రై చేస్తాను. ఎప్పుడు రిలీజ్ అయినా ఆ రోజు నుంచి 2 డేస్ మాత్రమే ఉంటుంది ఆఫర్. ఇంకొకసారి లైట్ కల్నేత పర్పుల్ విత్ గ్రేకి డార్క్ పర్పుల్ కలర్ బార్డర్, అలాగే పళ్ళు. అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేసింది, ప్లెయిన్ బ్లౌజ్ అన్ని సారీస్కి ఉన్నట్టే.
ఓవరాల్ డిజైన్ కూడా అన్ని సారీస్ లానే ఉంటుంది, because same design కాబట్టి ఓవరాల్గా ఇలా ఉంటుంది. మీకు ఏది నచ్చినా ప్రైస్ రేంజ్ నాకు మెసేజ్ చేయండి, నేను చెప్తాను. అండ్ అదర్ సారీ కనకాంబరం షేడ్లో పింక్ కలిసిన కల్నేత అండి, దానికి పర్పుల్ పళ్ళు కూడా మనకి కాంట్రాస్ట్ పర్పుల్లో ఉంది. బ్లౌజ్ మనకి ప్లెయిన్ పర్పుల్ బ్లౌజ్. అలాగే ఓవరాల్గా లుక్ ఇలా ఉంటుంది. బ్యూటిఫుల్ సారీస్ అండి, చాలా కంఫర్టబుల్, ఏజ్తో సంబంధం లేకుండా టీనేజర్స్ లంగా ఓణీల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కట్టుకోగలిగినంత soft and comfortable material. Best price, weaver offer ప్రైజెస్లో last video for this 2026. మళ్ళీ నెక్స్ట్ సంక్రాంతి డిసెంబర్ టైం వరకు వెయిట్ చేయాలి ఆఫర్స్ కోసం. సో ఇప్పుడే గ్రాప్ చేసుకోండి, మిస్ చేసుకోకండి. ఇంకొన్ని సారీస్ ఉన్నాయి చూపిస్తాను, వీడియో ఎండ్ వరకు చూడండి, don't skip. So మన స్టోర్లో వెంకటగిరీస్ మీకు తెలుసు కదండి, ఎంత ఫ్రీక్వెంట్గా రీస్టాక్ అవుతుంటాయో, ఎంత ఫాస్ట్గా సేల్ అవుతుంటాయో. వెంకటగిరి ఒక్క వీవర్ ఆఫర్ ఇచ్చాం, అద్భుతమైన రెస్పాన్స్. ఇంకొకటి కొన్ని పీసెసే మనకి స్టోర్లో స్టాక్ అవైలబుల్ ఉంది. వీవర్ ఆఫర్ నేను వీవర్తో తర్వాత మాట్లాడుకుంటాను, వీడియో అయితే చేసేస్తున్నాను. వీవర్ ఆఫర్లో ఇవి కూడా పెడుతున్నాము. ఎప్పుడు వెంకటగిరి మనం పల్లూస్ బ్లౌజెస్ చూపించాము, ఎందుకంటే వీడియో కాల్ చేస్తారు కదా అని. బట్ ఇప్పుడున్న లిమిటెడ్ సారీస్కి అండ్ డిమాండ్కి పళ్ళు బ్లౌజెస్ కూడా చూపిస్తున్నాను. అలాగే నేను చెప్పినట్టుగా 95 10 5 12 999 ఈ వీడియోలో చూపించిన ఏ సారీ అయినా ఖచ్చితంగా ఈ మూడు ప్రైజెస్లోనే ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకి ఇది బూటా బ్లౌజ్ వచ్చేసింది, బార్డర్లెస్ సారీ, లెహెంగాస్కి పర్ఫెక్ట్ చాయిస్ అండి. అదే మీరు కాంట్రాస్ట్ బ్లౌజ్తో క్యారీ చేయొచ్చు కూడా, చాలా ప్రెట్టి ఉంటుంది. దీనికి రెడ్ పేర్ చేసుకోవచ్చు. బ్యూటిఫుల్ సారీ. ఇది బార్డర్లెస్ పేరుకే కానివ్వండి, కానీ ఆల్ ఓవర్ డిజైన్ ఉన్నంత రిచ్గా ఉంటుంది. ఇదే డిజైన్ బుటా మారుతుంది, బట్ కాన్సెప్ట్ సేమ్ అండి. Red beautiful colour, red is my favourite, most favourite. ఇప్పుడు కొంతమంది కస్టమర్స్ హారిక మీ ఫేవరెట్ కలర్ అవైలబుల్ ఉందా అని అడుగుతున్నారు. సో that is how అందరికీ నోటెడ్ అయిపోయింది. రిచ్ పళ్ళు, అన్ని వెంకటగిరీస్ 1 మీటర్ పళ్ళుస్ వస్తాయి అన్డౌటెడ్లీ. అలాగే బ్లౌజ్ మనకి ఇలా బూటీ బ్లౌజ్ వచ్చేసింది. సారీ ఓవరాల్గా డిజైన్ చూపిస్తాను. మీకు నచ్చితే అస్సలు వెయిట్ చేయకండి, ఎందుకంటే కలర్స్ డార్క్ కలర్స్ మోస్ట్లీ వీడియోలో అయినా బయట అయినా ఒకలాగే ఉంటాయి. సో మీరు వీడియో కాల్ కూడా చేసి చూసుకోవాలి, అప్పటి వరకు సారీ ఉంటుందో లేదో నేనైతే గ్యారంటీ ఇవ్వలేను. సో మీరు క్విక్గా గ్రాప్ చేసుకోండి. అందుకనే మీకు ఆ ఫెసిలిటీ కొంచెం క్విక్ అయిపోతుంది ప్రాసెస్ అని నేను పళ్ళు బ్లౌజెస్ చూపించేస్తున్నాను. బ్యూటిఫుల్ రమా గ్రీన్ షేడ్, ఇంకొంచెం different shade than that. Rich pallu అండ్ మనకి ఇలా కాంట్రాస్ట్ రస్ట్ కలర్లో కోరా ఎడ్జింగ్ బ్లౌజ్, మనకి ఇలాగా బూటీ బ్లౌజ్ ఇచ్చేసారు. అండ్ వెంకటగిరి సారీస్ లోపలికి వెళ్ళేసరికి బూటాస్ స్పెషల్గా కొంచెం డిస్టెన్స్ పెరుగుతుంది. ఆ డిస్టెన్స్ మీకు కట్టుకున్నప్పుడు అర్థం కాదు, ఎందుకంటే కరెక్ట్గా కుచ్చుళ్ళకి మధ్యలో వస్తుంది కాబట్టి. 2 డిఫరెంట్ షేప్స్ ఆఫ్ బూటాస్ అండి సిల్వర్ జరీలో. చాలా అంటే చాలా ప్యూర్ క్వాలిటీ సారీస్ అండి. నేను చెప్పడం కాదు, మీరు చెప్పిందే మీకే తిరిగి చెప్తున్నాను నేను. మళ్ళీ కొంచెం వింతగానే ఉంటుంది, ఎందుకంటే మేము మీకు ఇచ్చిన ఫీడ్బ్యాకే మీరు మాకు చెప్తున్నారా అని. బట్ ఇప్పుడు చెప్పినా కూడా నమ్మట్లేదండి ఎవరు. అందుకనే మీరు వచ్చి ఫీల్ అయి తీసుకోండి కుదిరితే. లేదు మీరు మా దగ్గర కొనిన వాళ్ళు ఆ ట్రస్ట్ ఉంది అంటే ఇలా వీడియో ద్వారా తీసుకోవచ్చు. బ్యూటిఫుల్ పీచ్ షేడ్, రిచ్ పళ్ళు, బూటీ బ్లౌజ్ అండి. వీటికి ఇంకా అసలు వర్క్ ఎందుకండి చెప్పండి. మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్ పేరప్ చేసుకోండి, లేదు అంటే అదే ప్యాటర్న్ బ్లౌజ్ స్టిచ్ చేయించేసుకోవచ్చు. సేమ్ సారీ కింద ఉన్నట్టే, just a design different, sorry colour different. మళ్ళీ వచ్చేసిందండి హాట్ సెల్లర్. ఇంకా రీస్టాక్ అవ్వదండి, మహా అయితే ఒక్కసారి వస్తుందేమో, మగ్గం ఆగిపోతుంది ఈ పర్టికులర్ డిజైన్. అండ్ బహుశా అప్పుడు ఆఫర్లో ఉండకపోవచ్చు. సో ఇప్పుడు ఆఫర్లో ఉంది కాబట్టి ఎవరికి కావాలో వాళ్ళు గ్రాప్ చేసుకోండి. మంచి orange shade and plain blouse, both the sides border వస్తుంది. అలాగే ఓవరాల్గా డిజైన్ చూపిస్తాను. ఈ డిజైన్ మన ఛానల్లో కొత్త కాదు, మీకు తెలియంది కాదు. But first time store offer తర్వాత మళ్ళీ ఇప్పుడే ఆఫర్లో ఉంది. సో గ్రాప్ చేసుకోండి. ఇంకొన్ని సారీస్ చూద్దాము, వీడియో స్కిప్ చేయకండి. మంచి ప్రైజెస్ అండి, మిస్ చేసుకుంటే నిజంగా మిస్ అవుతారు. సో వీడియో ఎండ్ వరకు చూస్తే మీకు ఇంకొన్ని సారీస్ తెలుస్తాయి. ప్రైజెస్ కూడా మన వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేస్తే మీకు క్లియర్ ఇన్ఫర్మేషన్ వచ్చేస్తుంది. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ కలర్కి ఎన్ని ఎంక్వైరీస్ అండి, రీసెంట్గా కూడా ఎంక్వైరీ వచ్చింది నాకు. సో అప్పుడు రీస్టాక్ అవ్వలేదు, ఇప్పుడు మళ్ళీ అయింది. అండ్ ఇప్పుడు రీస్టాక్ అయింది, ఆఫర్లో ఉంది. సో ఎవరికైతే కావాలో ప్లీజ్ గ్రాప్ the sorry. మంచి chocolate brown shade, silver zari, rich pallu, plain blouse వస్తుంది. Same running blouse with the borders. Plain blouse ఉన్నవి నేను చూపించానండి, because ప్లెయినే కదా, మీ అందరికీ కాంట్రాస్ట్ ఉంటే అట్లీస్ట్ ఆ కలర్ కాంబినేషన్ ఎలా ఉందో అని నేను చూపిస్తాను. అండ్ సారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. అన్నీ బ్యూటిఫుల్ హ్యాండ్లూమ్ వెంకటగిరి సారీస్ అండి. బెస్ట్ ప్రైజింగ్ నేను చెప్పాను కదా, 95, 10 5, 12,999. ఈ వీడియోలో ఉన్న సారీస్ అన్నీ అదే ప్రైస్ రేంజ్. ఇది ఒక మెహందీ గ్రీన్ షేడ్లో కొంచెం పెసర టోన్ మిక్స్డ్ అండి. రిచ్ పళ్ళు వచ్చింది, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది విత్ the same borders, చీర బార్డర్స్ ఏవైతే ఉందో అవే. అలాగే మంచి నిండుగా ఉందన్నమాట చీర, దగ్గర దగ్గరగా బూటీ నిండుగా ఉందన్నమాట. కట్టుకుంటే కూడా భలే అందంగా కనిపిస్తుంది. ఏదైనా ఒక సారీ చూసినప్పుడు కొన్ని సారీస్కి విజన్ అన్నది మనకు అర్థమైపోతుంది, ఈ చీరలో నేను ఎలా ఉంటాను, ఇది ఎవరైనా కట్టుకుంటే ఎలా ఉంటారు అని అర్థమవుతుంది. అలాంటి చీరలో ఇది చాలా బాగుంటుంది. కింద చూపించిన గ్రీన్, దీనికైతే పేరు పెట్టక్కర్లేదులేండి, ఎందుకంటే ఇది రెడ్ కలర్ కాబట్టి ఎవరికైనా బాగుంటుంది.
పళ్ళులో మనకి సిల్వర్ అండ్ గోల్డ్ రెండు వచ్చింది. అలాగే ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేస్తుంది. ఏదైతే అంచు ఎడ్జింగ్ ఉందో అది వచ్చేస్తుంది మనకి. ఈ డిజైన్ కూడా మన స్టోర్లో ఎన్ని కలర్స్లో ఇప్పటికీ రీస్టాక్ చేసామో మీ అందరికీ తెలుసు కాబట్టి నేను వీటి గురించి ఎక్కువ చెప్పకుండా క్విక్ క్విక్గా మీకు చూపించేస్తాను. సో that మీకు కూడా చూసుకొని సెలెక్ట్ చేసుకోవడానికి టైం సరిపోతుంది. కింద చూపించింది కొంచెం టొమాటో రెడ్ అండి, ఇది కొంచెం చిల్లీ రెడ్, కొంచెం కంటెంపరరీ బూటా వచ్చేసింది. అలాగే రిచ్ పళ్ళు వచ్చేసింది. Plain blouse with the borders, అందుకే చూపించట్లేదు. ఓవరాల్గా సారీ ఇలా ఉంటుంది. ఏది నచ్చినా తర్వాత వీడియో కాల్లో చూద్దాం, నెక్స్ట్ టైం చూద్దాం అని అనుకుంటే మాత్రం పప్పులో కాలేసేస్తారు, because offers అయిపోతున్నాయి. లాస్ట్ ఆఫర్ వీడియో, అందుకనే ఇంత షార్ట్ వీడియో. కొన్ని సారీసే ఉన్నాయి ఆఫర్లో నేను పెట్టనివి అండ్ కొన్ని పెట్టినవి మళ్ళీ రీస్టాక్ అయినవి. Colour of the year, I mean last year, but ఈ ఇయర్ కూడా హవా ఉంటుంది. ఆరెంజ్ కలర్, ఇందాక చూపించినట్టుగానే రెడ్ బార్డర్లెస్ సారీ. ఎంత లైట్ వెయిట్ అండి ఇవి. ఇంకొక 2 డేస్ నేను కనుక ఫోల్డ్ చేయకుండా ఇలా పెట్టాను అనుకోండి, సాఫ్ట్ ఫ్లోయి జార్జెట్ సారీస్ ఎలా ఉంటాయి అలా అయిపోతాయి అన్నమాట. ఇంకొన్ని సారీస్ చూపిస్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా లాస్ట్ 4 సారీస్ స్కిప్ చేయకండి. సో లాస్ట్ కొన్ని సారీస్ అండి ఆఫర్ ప్రైస్లోనే. ఇవి కూడా బార్డర్లెస్, బట్ మనకున్న బూటా సైజ్కి ఇది బార్డర్లెస్లా అనిపించదు. సెల్ఫ్లోనే పళ్ళు ఉంది, కల్నేత కలర్ అనమాట. మనకి purple shades, 2 purple shades and ఒక బ్లూ కల్నేత కలిస్తే ఎలా ఉంటుంది అలా వస్తుంది. రిచ్ పళ్ళు, ప్లెయిన్ బ్లౌజ్, సారీ ప్లెయిన్ కాదు, బార్డర్లెస్ సారీస్కి బూటా బ్లౌజ్ వచ్చేస్తుంది. నేనే కన్ఫ్యూజ్ అయ్యాను, సో ప్లీజ్ ఎక్స్క్యూజ్ మీ. అలాగే ఓవరాల్గా సారీ లుక్ ఇలా ఉంటుంది. బ్యూటిఫుల్ ఉందండి. అంటే మీరు చిన్నపిల్లలకి అలా పట్టు లంగావోణీలుగా ప్లాన్ చేయొచ్చు. కాకపోతే లోపలికి వెళ్ళేసరికి కొంచెం గ్యాప్ వస్తుంది కదా, అలాంటప్పుడు మీరు కలీ ప్యాటర్న్కి వెళ్ళిపోండి ప్లీటెడ్ లంగావోణీల కన్నా, అప్పుడు మీకు ఆ గ్యాపింగ్ కూడా కవర్ అయిపోతుంది. అండ్ నెక్స్ట్ ఇంకొక కలర్ సేమ్ డిజైన్లో, దీని పళ్ళు డిజైన్ మారింది. సో అగైన్ రిచ్ పళ్ళు, సెల్ఫ్ కలర్లోనే బూటా బ్లౌజ్, బ్లౌజ్ ఇలా ఉంటుంది. మీకు కొంచెం నేను పళ్ళు బ్లౌజెస్ చూపించడానికి ఎప్పుడు మనం అవి చూపించకుండా డిజైన్స్ చూపిస్తాం కదా, ఇప్పుడు ఏంటంటే కొంచెం ఫెస్టివ్ టైం, మీరు బిజీ ఉంటారు, వీడియో కాల్స్ కుదరచ్చు కుదరకపోవచ్చు కదా. సో ఇలా చూపిస్తే నచ్చింది వెంటనే జస్ట్ 1 మినిట్ పని, మీరు మెసేజ్ చేయడం, ప్రైస్ కనుక్కోవడం, నచ్చింది బుక్ చేసుకోవడం, and rest of the work quality check చేసి కొరియర్ చేయడం నా పని. సో మీకు నచ్చింది మీరు డెఫినెట్గా స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ ఇప్పుడు వెంకటగిరి సారీస్లో gold zari is becoming a trend అండి. చాలా అందంగా కూడా కనిపిస్తుంది. ఒకప్పుడు వెంకటగిరి సారీస్లో ఓన్లీ సిల్వర్ జరీ వచ్చేది, బట్ ఇప్పుడు గోల్డ్ జరీస్ కూడా వస్తున్నాయి. అందులో వన్ ఆఫ్ the sorry రావడమే మంచి కలర్స్లో వచ్చింది, అంటే చాలా యునీక్ న్యూ కలర్స్.
సో గోల్డ్ జరీ పళ్ళు, అలాగే బ్లౌజ్ మనకి బూటా బ్లౌజ్, గోల్డ్ జరీ బూటాస్ వచ్చేసింది. ఓవరాల్గా సారీ లుక్ పేస్లీ డిజైన్, మనకి మామిడి పిందె డిజైన్ అంటారు. సో ఆ డిజైన్లో ఉందన్నమాట. బార్డర్లెస్ సారీ, చాలా లైట్ వెయిట్. మీరు పెళ్లి కూతుర్లు అయితే పెళ్లి కూతురు టైమ్స్లో కట్టుకోండి, అంటే మనకి పసుపు కొట్టేటప్పుడు ఏదన్నా ప్రీ అండ్ పోస్ట్ వెడ్డింగ్ రిచువల్స్కి. అదే మీరు మదర్స్ are అత్తలు ఆర్ నానమ్మలు అమ్మమ్మలు అయితే పెళ్ళిళ్ళకి కట్టుకున్నా కూడా చాలా నిండుగా కనిపిస్తారు. అగైన్ ఇంకొక మంచి పచ్చి మామిడికాయ రంగు, ఆ రంగులో గోల్డ్ జరీతో వచ్చింది. గోల్డ్ జరీ పళ్ళు, అలాగే గోల్డ్ జరీ బూటీస్. 1 మీటర్ బ్లౌజ్ ఉంటుంది, 1 మీటర్ పళ్ళు ఉంటుంది. సో డౌట్ ఏం లేదు, మంచిగా స్టిచ్ చేయించుకోవచ్చు. కాకపోతే డబుల్ లైనింగ్ వేసుకోండి I would suggest. తర్వాత మీ కంఫర్ట్కి తగ్గట్టు చేయించుకోండి. ఓవరాల్గా లుక్ ఇలా ఉంటుంది. ఇవాళ వీడియోలో చూపించిన సారీస్ ఇంకా మన ఈ ఇయర్ అంటే ఆఫర్స్ మనం 365 డేస్ పెట్టమండి, పెట్టినప్పుడు జెన్యున్గా ఆఫర్స్ ఇస్తాము. సో మీరందరూ లాస్ట్ చూపించిన 6 to 7 చేసినట్టున్నాం, అన్నిటికీ మంచి రెస్పాన్స్ ఇచ్చారు. దీనికి కూడా అలానే ఇస్తారని అనుకుంటున్నాను, ఎందుకంటే లాస్ట్ ఆఫర్ వీడియో తర్వాత మనం కొత్త కలెక్షన్ లాంచెస్ అవన్నీ నేను చెప్పాను కదా, కొన్ని స్పెషల్ వర్క్స్ అవన్నీ చూస్తూ ఉందరు. ఇప్పుడు మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకొని మెసేజ్ చేయండి. వీడియోలో మీకు చూపించినవన్నీ 95 10 5 12 999 అన్ని సారీస్ ఈ మూడిట్లోనే ఏదో ఒక ప్రైస్లో ఉంటుంది. సో మీకు రఫ్లీ ఐడియా కోసం చెప్పాను. మీకు ఎగ్జాక్ట్ ప్రైసింగ్ కావాలంటే మన నెంబర్కి మెసేజ్ చేయండి. అలాగే మన స్టోర్కి విజిట్ చేయడానికి ట్రై చేయండి. Thank you so much.